హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీతో ఒక విషయం షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. భీమడోలు గ్రామంలో ఈ సంవత్సరం అంగరంగ వైభవంగా అమ్మవారి జాతర అయితే జరుగుతుందండి. 12 సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ జాతర అనేది చేస్తారంటండి. ఫిబ్రవరి 7వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి మార్చి 9వ తారీఖుతో ఈ జాతర ముగియనుందండి. ఈ జాతరలో భాగంగా అమ్మవార్లు పోతురాజు బాబు ఊర్లో మేళతాళాలతో రోజుకు కొంత భాగం వారి దర్శన భాగ్యాన్ని మనకైతే కల్పిస్తున్నారండి. వారు వచ్చినప్పుడు వాళ్ళకి పసుపు నీళ్ళతోటైతే కాళ్ళ మీద అయితే పొయ్యాలంటండి. ఈరోజు మేముండే ప్లేస్కి అయితే అమ్మవార్లు పోతురాజు బాబు రాబోతున్నారండి. నేనైతే వారి వచ్చినప్పుడైతే పసుపు నీళ్ళతో వాళ్ళ కాళ్ళ మీద అయితే పొయ్యాలంటండి. నాకు మొత్తం క్లియర్గా అయితే తెలియదు. నేను పక్కన ఉన్న వారిని అయితే అడిగి తెలుసుకుని ఈ విధంగా అయితే చేస్తున్నానండి. ఇదిగోండి చూడండి, ఒకసారి ఉండండి, క్లియర్గా చూపిస్తాను మీకు ఒకసారి. ఇలా బిందె నిండా అంటండి పసుపు రాసుకుని, బిందెకి పసుపు రాసుకుని కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలంటండి. నిండు బిందె నీళ్ళు అయితే తీసుకుని వాటిలో కొంచెం పసుపు వేసి ఇలా అయితే కలుపుకున్నానండి. తరువాత ఒక ప్లేట్లోకి బియ్యం అయితే తీసుకున్నానండి. మనం రాత్రి వండిన అన్నం మనం తినకుండా ముందు అమ్మవార్లకైతే తీసుకుని దాంట్లో కొంచెం పెరుగు, కొంచెం బెల్లం ముక్క, కొంచెం ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ అయితే పెట్టుకోవాలంటండి. అలాగే వారు వచ్చినప్పుడు కొబ్బరికాయ అయితే ఈ పసుపు నీళ్ళు వాళ్ళ పాదాల మీద పోసిన తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలంటండి. నేను ఎప్పుడూ చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం. ఇక్కడైతే ఇలా చేస్తారంటండి. నేను కూడా ఇందులో చేస్తే తప్పేముంది, చేద్దామని అయితే రెడీ అయ్యి చూస్తున్నానండి. వారైతే ఇంకో ఏరియాకి వెళ్ళినట్టున్నారు. ఇటు వచ్చినప్పుడు కుదిరితే వీడియో తీసి నేను ఇందులో కలిపి అప్లోడ్ చేస్తానండి. నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు. ఒకవేళ ఎవరన్నా ఉండి కుదిరితే నేను వీడియో తీస్తే కనుక ఈ వీడియోలో కలిపి ఆ వీడియోని కూడా పోస్ట్ చేస్తానండి. తప్పకుండా మీరు కూడా చూడండి. అమ్మవారి ఊరేగింపు అయితే వచ్చిందండి. చాలా బాగా అయితే జరిగిందండి. అమ్మవారి ఊరేగింపు అయితే వెళ్ళిపోయింది. ఇలా బండారుని నుదుట పెట్టి అయితే వాళ్ళైతే వెళ్తున్నారు. నాకు తెలియకుండా నాకు తెలియని విషయాలు చాలా ఈరోజు అయితే నేనైతే తెలుసుకున్నానండి. మీరు కూడా నేను కొన్ని క్లిప్స్ అయితే కొంచెం పక్కన ఆవిడనైతే తీయమన్నాను, ఆవిడైతే తీసింది. ఆ క్లిప్స్ అయితే ఇందులో యాడ్ చేస్తాను, మీరు కూడా చూసేయండి.
అమ్మవారి ఊరేగింపు మా పక్కింటి వరకు అయితే వచ్చేసిందండి. ఇక్కడ మా ఎదురింటి వదినకైతే ఫోన్ ఇచ్చి నేను వీడియో అయితే తీయమన్నాను. మా పక్కింట్లో ఉండే ఆవిడ ఒంటి మీదకైతే ఆ తల్లి వచ్చిందండి. మీకు వీడియోలో చూస్తున్నారు కదండి. ఈ వీడియో అనేది క్లారిటీగా రాలేదండి, ఎందుకంటే చాలా జనం అయితే ఉన్నారండి. వీడియో తీసే వదినకైతే అక్కడ దగ్గరికి వెళ్ళి వీడియో తీయడానికైతే కుదరలేదండి. అప్పటికీ కూడా నేను ఇక్కడ జూమ్ అయితే చేసి మీకు చూపిస్తున్నానండి. మీరు కొంచెం క్లారిటీగా చూస్తే అక్కడ ఒక ఆవిడ అయితే కనిపిస్తుంది మీకు. పక్కింటి వరకే కదమ్మా వచ్చారు, నువ్వు వెళ్ళి వీడియో తీసుకోవచ్చు కదా, మీ ఇంటి వరకు కూడా ఇంకా రాలేదు కదా, ఎందుకు వేరే వదినకి ఇచ్చి వీడియో తీయమన్నావమ్మా అని మీకైతే ఒక డౌట్ అయితే రావచ్చండి. ఇక్కడ నాకు కొన్ని విషయాలు ముందైతే తెలియలేదండి. మీరు చూస్తున్నారు కదండి, ప్రతి ఒక్కరింటి ముందు చీరలు అయితే ఆరపెట్టి ఉన్నాయి. ఇలా పసుపు నీటిలో చీరలు అనేది తడిపి మనం గుమ్మం ముందైతే వేసుకోవాలంటండి. అప్పుడు వచ్చిన గణరాజులు ఆ చీరల మీద అయితే నుంచుంటే వాళ్ళ కాళ్ళ మీద మనం పసుపు నీళ్ళు అయితే చల్లాలంటండి. ఈ విషయం నాకు ముందు తెలియలేదు. అందుకోసమే పక్కన వదినకి ఫోన్ ఇచ్చి నేను వీడియో అయితే తీయమని చెప్పి నా దగ్గర ఉన్న చీరనైతే పసుపు వాటర్లో తడుపుకుని తెచ్చుకోవడానికైతే వెళ్ళానండి. ఇంకో విషయం నాకు తెలియంది ఏంటంటే, ఇక్కడ నేను పసుపు నీళ్ళు, రైసు, కొబ్బరికాయ, బియ్యం, అన్నం ఇవే కదండి సిద్ధం చేసుకున్నాను. వాటితో పాటుగా పసుపు, కుంకుమ, సాంబ్రాణి కూడా పెట్టుకోవాలంటండి. ఆ విషయం నాకు తర్వాత తెలిసింది. అందుకోసం నేను ఆ పనుల్లో ఉన్నాను. అందుకోసమే పక్కన వదినకి ఫోన్ అయితే ఇచ్చి వీడియో అనేది తీయమన్నానండి. ఆ వదినికి ఆ జనంలోకి వెళ్ళడం కుదరక కొంచెం ఇలా అయితే వీడియో తీశారు. నేను ఈ వీడియోని మీకు జూమ్ చేసి చూపిస్తున్నానండి. ఆ పక్కన ఆవిడకి వచ్చిన తర్వాత ఆ పక్కనింటి ఎదురు వాళ్ళు అయితే పసుపు నీళ్ళు అయితే పోస్తున్నారండి. అప్పుడు వారి హస్బెండ్కి కూడా అమ్మవారు అయితే ఒంటి మీదకైతే వచ్చారండి.
ఇవేనండి ఆ వీడియో క్లిప్స్. అలాగే నేను పసుపు నీళ్ళు పెట్టుకున్న బిందెకైతే వేప కొమ్మ అయితే కట్టుకోవాలంటండి. అలాగే ఆ నీటిలో వేపాకులు కూడా వేసుకోవాలంట. నాకు ముందే ఈ విషయం తెలిసిందండి, కానీ నాకు వేపాకులు అందుబాటులో లేక నేను అనేది వేసుకోలేదు. మా హౌస్ ఓనర్ గారు నాకు అప్పుడు వేపాకులు అయితే తీసుకొచ్చి ఇచ్చారు. నేనైతే బిందెకి వేప కొమ్మని కట్టుకుని కొన్ని ఆకులు అయితే బిందెలో అయితే వేసుకున్నానండి. ఆ పసుపు నీళ్ళు వాటర్లో అయితే వేసుకున్నాను. ఈ పక్కన ఇలా జరుగుతుంటే నేనైతే ఈలోపు ఈ పనులు అయితే చేసుకుని చీరని పసుపు వాటర్లో అయితే తడుపుకుని తెచ్చుకొని ఇంటి ముందు అయితే వేశానండి. నేను కూడా ఈ లోపల నేను పూజలు అనేవి పెద్దగా చేయనండి, కానీ ఇలా చేస్తుంటే ఏదో పాజిటివ్గా నాకైతే చాలా హ్యాపీగా మనసుకి ఏదో సంతోషంగా అయితే అనిపించిందండి. ఇకపోతే మా గుమ్మం ముందుకైతే అమ్మవార్లు వచ్చారండి. ఇక్కడ నేనే అమ్మవార్లకి పసుపు నీళ్ళు అయితే వచ్చిన వారికి పసుపు నీళ్ళు అయితే పోస్తున్నాను. ఆ వదిన ఫ్రంట్కి రావడం ఈ జనంలో కుదరలేదండి, వెనుక నుండి వీడియో అయితే తీస్తుంది. మీరు బాగా అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ నేనైతే కనిపిస్తానండి. ముందు వారు మన గుమ్మం ముందుకు వచ్చి మనం పరిచిన చీర మీద అయితే నుంచుంటారండి. వాళ్ళ కాళ్ళ మీద మనమైతే పసుపు నీళ్ళు పోయాలండి. వాళ్ళ పాదాలకి మనం నమస్కరించి మనం కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలండి. మనం అక్కడ పెట్టిన ప్లేట్లో మిగతా ఉండే వాళ్ళైతే వాళ్ళే తీసేసుకుంటారు. వాళ్ళే మన గుమ్మం ముందు మనం ఇచ్చిన సాంబ్రాణితో ధూపం అయితే వేస్తున్నారండి. ఇక్కడ ఆ వదిన నాకైతే మొబైల్ ఇచ్చేసింది. సర్లే పక్కన ఇంకా జరుగుతుంది కదా, కొంచెం షూట్ చేద్దామని చెప్పి నేనైతే ఇంకొంచెం వీడియో క్లిప్ అయితే తీసానండి. కానీ నాకేమీ తెలియకపోయినా చాలా చాలా బాగా జరిగిందండి. నా మనసుకి ఏదో తెలియని సంతోషం. నేను ఇక్కడ నీళ్ళు పోసిన తర్వాత బిందెనైతే మీకు చూపిస్తున్నాను. ఇలా అప్పటికప్పుడైతే చిన్న వేప కొమ్మ అనేది కనబడితే ఇలా అయితే కట్టేశాను. వాళ్ళకి ఇచ్చిన తర్వాత కొంచెం అన్నం అయితే వాళ్ళు తీసుకుని ఇలా మనం కొట్టిన కొబ్బరికాయని మనకైతే ఇలాగ సగం చెక్క అయితే ప్రసాదం కింద మనకి తిరిగిస్తారండి. అలాగే బండారు కూడా నుదుటిని పెట్టుకోవడానికి ప్లేట్లో అయితే పెట్టారు. హడావిడిగా చేసినా కూడా చాలా బాగా జరిగిందండి. చాలా నా మనసుకైతే ఆనందంగా ఉంది. వీడియో అనేది క్లారిటీగా రాలేదండి. ఇంకొంచెం క్లారిటీగా వచ్చినట్టయితే మీకు చూపించడానికి బాగుండేది.
ఒక్కో ఊరికి ఒక్కో విధంగా అయితే చేస్తారు కదండి. మాది అసలు ఈ ఊరైతే కాదు, మాది వచ్చేసి వేరే ఊరండి. మా పిల్లల చదువుల నిమిత్తం అయితే మేము 1.5 ఇయర్ అవుతుంది ఇక్కడికి వచ్చేసి.
నా నుదుటిన ఈ అమ్మవారి బొట్టు నేనైతే ఇలాగే ఉంచుకున్నానండి. నాకు ఈ బొట్టు నా నుదుటిన ఉంటే చాలా పాజిటివ్గా, నా మనసుకి చాలా హ్యాపీగా ఉంటుందండి. నాకు తెలియని విషయాలు నేను చాలా చాలా తెలుసుకున్నానండి. అవేంటో మీకు కూడా చూపించాను. ఓకే అండి, బాయ్.